ప్రతి నియోజకవర్గంలో ఈరోజు ఎంప్లాయ్మెంట్ ఫుల్. చంద్రబాబు నాయుడు గవర్నమెంట్ వచ్చినాక ఏందిరా ఎంప్లాయ్మెంట్ అంటే స్టోర్ బియ్యం ఫుల్, లిక్కర్ సిండికేటు ఫుల్, బెల్ట్ షాపులు ఫుల్, నియోజకవర్గానికి ఒక పేకాట శిబిరం ఫుల్, శాండు ఫుల్. ఇంత ఉద్యోగాలు పెట్టుకునే అవకాశాలు లేవని చెప్పడం నిజంగా వైసీపీ తప్పు కూడా దీంట్లో ఉందని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటూ, ఎందుకురా అంటే 1,30,000 ఉద్యోగాలు సచివాలయాల్లో జగన్మోహన్ రెడ్డి ఇస్తే ఏమన్నారు తెలుసా? ఇవి ఉద్యోగాలేనా అన్నారు. అవి కాదంట ఉద్యోగాలు. ఏంటిరా ఉద్యోగాలు అంటే బెల్ట్ షాప్. ఏం కిక్కుందిరా ఈ ఉద్యోగం తోట ఆడుకో. ఇంకొక మంచి ఉద్యోగం ఏందిరా అంటే స్టోర్ బియ్యం. ఆయన సీజ్ ద సిప్ అన్నాడు ఒక ఆయన. ఆయనేమో ఆడికి పోయి స్టోర్ బియ్యం పోతాందిరా, తరలిపోతాంది, సీజ్ ద సిప్ అన్నాడు. ఈడేమో ప్రతి ఒక్కటి సిప్పే పెట్టినాడు. ఫ్రెండ్షిప్లో చేసుకుంటా ఆరున ఇవన్నీ స్టోర్ బియ్యం అనేది. కాబట్టి ఇవన్నీ ఎక్కువ రోజులు పట్టమన్నా. కానీ ఏం నేను కోరుకునేది ఏమరా అంటే.